సనాతనం సమ్మోహనం వారాహి దీక్షలో భాగంగా ఏకాదశ దిన ఆదిత్య ఆరాధన చేశారు పవన్ కళ్యాణ్. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ సూర్య భగవానుణ్ణి పూజించారు.
సమాజ హితం, దేశ సౌభాగ్యం కాంక్షిస్తూ లాస్ట్ ఇయర్ నుంచి వారాహి దీక్ష చేస్తున్న జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan ఈ ఏడాది కూడా వారాహి దీక్షను పదకొండు రోజుల పాటు చేస్తున్నారు. జనసేన పార్టీ అఖండ విజయం, కూటమి గెలుపు, ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత గత నెల ఇరవై ఆరున వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు పవన్. వారాహి దీక్ష ఈ నెల ఆరో తేదీతో ముగుస్తోంది. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ ఒకరోజు ఆదిత్య ఆరాధన పూజ నిర్వహించారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆరాధనకు సంబంధించిన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రస్తుతం వారాహి దీక్షలో ఉన్న ఆయన సూర్యారాధనలో పాల్గొన్నారు. పూజలో పాల్గొన్న పవన్ కళ్యాణ్కి తిలకం దిద్దిన వేద పండితులు స్వామివారి తీర్థం ఇచ్చి దీక్ష ప్రారంభించారు. దీనికోసం ముందుగానే వేద పండితులు ఆదిత్య యంత్రం ఏర్పాటు చేశారు. దీని ఎదుట ఆసీనులైన జనసేన అధినేత ప్రత్యక్ష భగవానుడి వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సూర్య భగవానుని పూజించారు. కొన్ని గంటల పాటు ఆదిత్య ఆరాధన చేశారు పవన్ కళ్యాణ్. ఆదిత్య ఆరాధన అనంతరం యాగశాలలో కళ్యాణ్ గతంలో రోజు సూర్య నమస్కారం చేసేవారు. అయితే గత కొంతకాలంగా వెన్నునొప్పి ఇబ్బందుల కారణంగా సూర్య నమస్కారాలకు విరామం ఇచ్చారు. సూర్య నమస్కారాలకు బదులుగా మంత్ర సహిత ఆదిత్య ఆరాధనను వారాహి దీక్షలో భాగంగా అత్యంత ఘనంగా నిర్వహించారు పవన్ కళ్యాణ్.